Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో చేసిందంటే వీడియోకి వెళ్ళే ముందు నచ్చలేలా సరే కొత్తగా చూడండి, subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు చూడండి. మొత్తానికి ఏంటంటే కదా, నిన్న చెప్పాను కదా నా వీడియో నా మునగ చెట్టును ఎవరికో అదే నరికి వేసినారు అని చెప్పేసి ఆ మునగ ఆకు అనేది నిన్న అంతా ఒలిసి ఇలా గుడ్డలు కట్టి పెట్టినాను, ఈరోజు చేయాలని చెప్పేసి. నిన్న చేద్దాం అనుకున్నానా, నిన్న చేద్దామంటే పొద్దున్నే పొద్దున్నే చీకట్లోనే పోతున్నాను కదా పనికి, సాయంత్రానికి పొద్దునకి మధ్యాహ్నానికి ఒక్కటేసారి వండేస్తున్నాను. ఈ మధ్య చాలా యాసరికి వచ్చింది ఫ్రెండ్స్, అందుకే నిన్న పొద్దునకి అది. ఇంకా ఈ రోజు పొద్దున్న చేయొచ్చు అనుకుంటే ఇది బాగుండదు కదా మామూలుగా అన్నంలోకి అయితే, అంటే అన్నంలోకి కూడా బాగుంటుంది తినే వాళ్ళకైతే కన్నా. మా ఇంట్లో బాపనయ్య గారు బాపనమ్మ గారు ఏది తినరు, దీనితో కారం కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది, జ్ఞాపక శక్తి బాగుంటుందంట. నాకైతే యా జ్ఞాపక ఈ పిల్లలతోనే వచ్చిన తెలివి గిలివి మాత్రంగా రొంచేపటికే అయిపోతాయి ఫ్రెండ్స్. ఏమంటే ఏం చెప్తావు, ముగ్గురు పిల్లలను చూసుకోవాలి, ఒక్కదాన్ని ఇంట్లో పని చేసు ఇంట్లో పని చూసుకొని చూడు ఈడ ఏదన్నా మాట్లాడు
చూడు మళ్ళీ ఈడ ఏదైనా మాట్లాడుతుంటే వాళ్ళు ఊరుకున్నారు, ఖచ్చితంగా ఏదో ఒకటి పంచలేదు సార్. నిజంగా చెప్పాలంటే ఇంకా నిన్ననే ఉండాలని అనుకోవడం కాదులే, కాకపోతే ఇంకా ఏంటంటే ఇంకా మాధవి కొత్తగా ఆలోచన చేసింది. ఎందుకంటే ఇంతకుముందు గతంలో రెండు రమ్మలు మాట్లాడుతా మాట్లాడుతా మేము షార్ట్ వీడియోలు తీసేటప్పుడు ఒక రెండు రమ్మలు ఎరిగింటే అరే రేపు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి రెండు రమ్మలు పక్కన పెట్టింది. ఆ రెండు రమ్మలు పక్కన పెట్టినట్టు ఏం చేసినా అంటే మళ్ళీ మరుసటి పట్టుకుంటే నాకంతా రాలిపోయింది. అంటే మళ్ళీ మరుసటి అంటే ఒక నైటు సాయంత్రం మిగుతాం కదా, మళ్ళీ తెల్లవారు కదా నైట్కు మట్టగా రాలిపోయింది అనమాట. ఇదేదో బాగుందే
అంటే నిన్న సాయంత్రం పెరికాను కదా, అది నిన్న సాయంత్రం చేసినా కూడా అది కొంచెం ఎత్తి పెట్టినానా, ఎత్తి పెట్టిన తర్వాత మళ్ళీ మరి సపోతిద్దాం కొమ్మలు పట్టుకుంటే ఇట్లా
అట్లా ఊరికి ఎంత చూడు అది అట్లా అట్లా రాలిపోతుంది. ఎట్లా రూపాయలు కదా రాలి రాలుతున్నాయి కదా బాగా నీట్గా అని, ఓహో ఇట్లా చేసే నీట్గా అంటే ఇంకా శుభ్రంగా అనమాట. ఏది పీసు కూడా ఉండదు ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. ఇంకా మామూలుగా చేసినాక పీసు ఉంటుంది, అంటే మనం దుసినాం అనుకో ఆ పచ్చిది అప్పుడప్పుడు చేసినాక కాడలు రాలుతాయి అనమాట. ఇది కాడలు రాలే, శుభ్రంగా నీట్గా వచ్చింది అని చెప్పేసి ఇంకా అరే రే ఇదేదో బాగుంది అని చెప్పేసి ఇంకా సరే అయిపోద్ది ఎట్లా ఇంకా మనకు అవసరం లేదు కదా, ఇంకా రేపే కదా దీని అవసరం అని చెప్పేసి కొంచెం గుడ్డలో మన ముల్లెగా గట్టి పెడితే ఇంకా తెల్లవాడలు కదా దట్ రాలిపోతుంది చూడు. మాధవి ఇప్పుడు పీకుతుంటే మన ఎట్లంటుందంటే ఆ కందిగడ్డ కొడుతుంది అంటే కందిగడ్డ కొడుతుంది అంటే మీకు అర్థమవుతుంది లేదో, పల్లెటూళ్ళకి అయితే అర్థమవుతుంది.
కందికట్ట కొడుతుంటే కందికాయలు రాలిపోతాయి చూడు.
కందిగడ్డ కొడుతుంది జల్లున గింజలు ఎట్లా రాలుతుంటాయో అట్లా రాలిపోతున్నాయి అంట. కందిగడ్డే కాదులే, వరిగడ్డి కూడా కొడతారు కొడుతున్నారు గతంలో. ఇప్పుడు అంటే పడుగులు మిషన్లు ఇప్పుడు అన్నీ వచ్చినాయి. దుసుదంటే కరేపాకు వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట బాగా అని. ఇంకా మాది సరే ఈ ఒక్కరోజు గుడ్డలు అంటే చెప్పి మన గంజారు గుడ్డ అంటారు కదా, గంజిగుడ్డ అంటారు కదా, గంజిగుడ్డలు వచ్చేసి మట్టగా అట్లా కట్టి పెట్టి పైన బరువు పెట్టిందే
నేనేం పొర ఇట్లా మొత్తంగా ఇట్లా కట్టి పెట్టినా, సర్దిగా కట్టి పెడతాను.
ఊరికి అట్నే కట్టి పెట్టి ఇంకా అది అటు అటు కట్టి పెట్టింది అనమాట.
సో ఇట్లా సర్ది కట్టి దీని మీద బండ పెట్టినాను.
నీట్గా కట్టి పెట్టి అదకు అదే
బండ పెట్టింటే అంటే బండ అంటే మామూలుగా మనం ఇప్పుడు అల్లము తెలవైల చిన్న చిన్న దంచుకొని వస్తాయి కదా, అక్కడ ఉంది బడ చిన్నదనమాట. అది పెట్టింటే ఇట్లా వచ్చేస్తుంది.
అది
ఎందుకంటే కన్నా మలాంటి వాళ్ళకి కొంచెం పని వర్క్ ఎక్కువ నెలకైతే కన్నా తొందరగా బాగా వెళ్ళిపోతుంది.
అది
ఇది అంటే ఫ్రెండ్స్ ఒక రోజుకే కాదు, మనం ఫ్రిడ్జ్ ఉంటే కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు రోజులైనా మూడు రోజులైనా ఉంటుంది తాజాగానే.
కొంచెం కెమెరాకు చూడు మే, కెమెరా ఏం కొట్టదు.
కాదు అదేందో ఫ్రెండ్స్, నా మతి మరపు మండ ఏ పని పడితే ఆ పనే పెడతా. ఇక్కడ పని చేస్తుంటే ఇక్కడ కింది చూపేతారు, పైన కెమెరాకి వెళ్తుంటే కెమెరా చూపేతారు, ఈ పని నిలబడిపోతుంది కదా. ఏం చేస్తావు మా బావతో నేను తిట్ట తినాల.
తిట్లు సమస్య కాదు, నేను ఫోటో నువ్వు కొట్టుకుందాను ఇంకా కొట్టుకుందానులే, మళ్ళీ సపరేట్ లేకుండా ఇంకా కొట్టుకుందానులే అని చెప్పేసి నేను అనుకుంటా. అరే నీ మంచి కరెక్ట్గా నేను వచ్చేటానికల్లా తలకాయ కిందికి అట్నో ఇట్నో ఉంటుంది, ఏం చేయనీకి లేకంగా.
సరే బావా.
సర్లే వచ్చిన కాడికి కొట్టుకునే కాడికి.
మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఈ వీడియో కాదు చూడాల్సింది, మీరు ఖచ్చితంగా చూడాలంటే కనుక రేపు వీడియో చూడండి. మా పిల్లలు నన్ను ఎంత సతాయిచ్చారో సేల్ అయితే కనుక అయితే చిలకాలకు వచ్చారు ఫ్రెండ్స్.
రేపు ఆదివారమా? రేపు
రేపు నీకు ఒక్కరికి ఆదివారం, అందరికి రేపు
ఆదివారమా? అట్లా అట్లనే కాదు, అడుగుతున్నా నేను అంతే. ఏ వారం పొద్దు?
అందరికి రేపు శనివారము, ఈరోజు నీకు ఒక్కరికి,
రేపు శనివారం. ఈ పొద్దు అట్లనే
అందరికి రేపు శనివారం, నీకు ఒక్కరికి ఆదివారం.
వద్దులే స్వామి, ఎందుకు వచ్చినాయి మతికి లేక అడిగితే ఇటు అంటారంటే వారం. అట్లా రిబ్బలు చూడు నీట్గా వచ్చేస్తున్నాయి రిబ్బలు ఏదానికి అవి చాలా బాగుంటాయండి. అది కారమే కాదు, ఒత్తుడాకు చేసుకొని నా నేనైతే ఇంకా పొట్టిదే తింటా ఫ్రెండ్స్, మళ్ళీ చెప్పకి రెండు రోజులు పెట్టుకొని తింటా బాగా, ఎందుకంటే పోషకాలు ఉండేది. ఎందుకు ఉదయంకాల తప్పేం లేదు కదా. పూలు ఉన్నాయి మే పూలు పూలు ఉన్నాయి కింద, మునగ పూలు.
పూలు ఉంటాయి మిగతా మరి పూలు కూడా ఈ పూలు అంటే గుర్తొచ్చింది కదా, ఆ పూలతో కొంచెం ఒక వైద్యం చేస్తారు తెలుసా, వైద్యం చేస్తారు.
అది వైద్యం చేస్తారు అది.
పచ్చళ్ళు కూడా దంచుకుంటారు. ఏమంటే మన పల్లెటూర్లలో ఈ టౌన్లలో అసలు తెలుగు కాబట్టి అనుకోరు.
ఇంకా మునగాకు కూర అంటానే మన వాళ్ళకి చాలా మందికి కింద కామెంట్ ఏమన్నా వచ్చాయి తెలుసా, మంచం ఇరుగుతుంది ఇంకా ఏముంది అనే కింద. మునగాకంటే పడిపోయింది పేరు, మొత్తానికి బ్రాండ్ పడిపోయింది.
మునగాకంటే బ్రాండ్
ఏదేం చేయదు, ఇంట్లో ఇల్లాలు వండిండే దాంట్లోనేనా ఇంట్లో ఇల్లాలు వండిండే ప్రేరాలు అబ్బా. మునక్కాయలు మునక్కాయల కూర, మునక్కాయల చారు, మునక్కాయల కారం, మునక్కాయల ఏదేదో సుమారు వేసి అన్నీ ఏంటి ఈ పొద్దు అన్నీ మొత్తగా మునగాకు గురించి పెట్టారని పెడతారు చూడు, ఆ టైపులో ఉంటుంది అన్నమాట. కోటా శ్రీనివాసరావు వాళ్ళ ఆయన అనమాట. సరే ఓకే, మొత్తానికి అయితే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది.
సార్ మొత్తం
ఈ మూడు వందల అరవై ఆరు వరకు అనే సమస్యే కాదు, ఇది బాగా శుభ్రంగా రాలిపోవడం అనేది బాగుంటుంది కట్టి పెట్టినందుకు అనమాట.
బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తానికి ఈరోజు రొట్టె కాల్చలేను, ఎందుకంటే వర్షం బాగా ఫుల్గా పడేసింది. ఫుల్లు అయితే కన్నా పుల్లలతో ఎక్కువ బాగా కాల్చాల్సింది. గ్యాస్ మీద కాల్చి గ్యాస్ ఎక్కువ కాలిపోతుందనే బాధ ఒకటి ఏంటంటే అయింది
నువ్వు ఒట్టి చేసినా తింటలేము అది ఎట్టేంలే. నువ్వు ఒట్టి ఆకు చేసినా నేను బోలకి నంచుకుంటా, నాకేమో ఉత్తాకు ఉత్తాకు తినమని తింటాను, నాకేమో అట్లా ఉత్తాకని కాదు, ఒత్తుడాకు.
అవుతా కదా
నేను ఉత్తాకేం కషాయం తాగలే, వీడియో చూపించినానా వద్దు, వీడియో చూపినా తీసినాంలే.
ఇంకా అవుతానా తీసిందా లెంత్ లెంత్ షార్ట్
నేను కషాయం అంటే కొందరు ఏమన్నారంటే పచ్చాకు జ్యూస్ చేసుకుని తాగుతున్నా చాలా మేలు అన్నాడు. సరే చూద్దాం దాన్ని ఏమంటే అయితే ఫ్రెండ్స్ మళ్ళీ మీకు చెప్పకేమి, కడుపులో ఎట్లనేదంటే చెర్రమని మండుతుంది అదే పటంగా బాధ, ఇది ఎక్కడి బాధ అబ్బా అనిపించింది, అంత బాధగా అనేది కాసేపు. మళ్ళా గంట తర్వాత ఓకే, అంటే ఫస్ట్ టైం కదా ఎన్నడూ తినకుండా అట్లా వెడలు పెట్టు వెడలు పెట్టు చూడు మనం దుస్సాలంటే ఇంకా ఎంత లేట్ అవు, ఇంత ఆకు దుస్సాలంటే బో లేట్ అవుతుంది.
ఆకు దుసాలంటే లేట్ అవుతుంది, చేయాలన్నా కొంత లేట్ అవుతుంది. ఇది మటుకు కొంచెం మామూలుగా అయితే కన్నా కొన్ని కొన్ని సర్ది పడితేనే బాగుంటాయి ఫ్రెండ్స్. కొన్ని ఆకులు అయితే మామూలుగా పాలకూర, చుక్కాకు ఇలాంటివి అయితే కన్నా తాజావి వంటకాలు అంటారు కదా. ఇక్కడ ఏంటంటే కన్నా మునగాకు సర్ది పెట్టి, అదే అంటే నిన్న కోసి అట్నే పెట్టి ఈరోజు వండుతారు. మా అమ్మ కూడా చెప్తుండే మునగాకు సర్ది పడితేనే మేము బాగుండేది అని చెప్పేసి. అంటే అప్పట్లో పిల్లలు కాబట్టి ఏం తెలియకుండా అంటే అప్పట్లో చేయకుండా అన్నారులే వీళ్ళు.
ఇప్పుడు చాలా పెద్ద మంచి అయిందిలే ఫ్రెండ్స్ మొత్తానికి, పర్వాలే.
చంద్రిక వయసు అంటే చిన్నపిల్లలు కదా ఏమన్నా
అది చెప్పు అట్లా ఏజీ
అంటే చెప్తాను కదా మా అమ్మ పిల్లప్పుడు చెప్తాను నేనని చెప్పేసి.
చూడు, కొంచెం కదిలించి ఇంకా వీడియో ముందర కూడా తెలియదు చూడు ఫ్రెండ్స్. నార్మల్గా కొట్టాడితే తింటా అనమాట మాది. నేను కావాల్సి అటు గెలికినా గెలికిటాలు చూడు ఎట్టుంటుంది వాడు.
అంటే నేను గయ్యాలి దాన్ని అని చెప్తాను.
నేనేమనలేబ్బా, నువ్వు నువ్వు క్లారిటీగా పెట్టుకుంటున్నావట.
అద్దో మాటల్లోనే చెప్తుంది ఆడ.
నేను ఆ మునగాకు చేయాలని నాకు ఇటు వేళ కోరికలు కోరుతుంటాడు, చిటపట్లాడుతుంటాడు అని చెప్పేసి మాకు బొమ్మంట. ఏమంటే కెమెరా ముందని ఫ్రెండ్స్ మొత్తానికి నాకు మర్యాద.
గుండెల మీద కొట్టేసుకొని చెప్పు, నేను ఎప్పుడన్నా గొనిగినానా నిన్ను కొట్టినానా
ఎన్ని డైలాగ్ ఉండేది ఒక గుండెగా, నువ్వు మరి గుండెల మీద వేసి కొట్టాలని చెప్పాలంట
గుండెల మీద కొట్టేసుకొని చెప్పినాను. అదే గుండె మీద కొట్టేసుకొని చెప్పు, ఎప్పుడన్నా నేనేమన్నా అన్నానా? చిన్నపిల్ల లెక్క చూసుకుంది.
మొత్తానికైతే మా పల్లెటూరులో ఏది లేకుండా, అంటే అది ఏది లేకుండా అంటే ఇంకా ఒక మందు మాకు లేకుండా మా ఇంటి ముందర వేసుకునే చెట్లతో, ఆకుకూరలతో, ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో శుభ్రంగా తినుకుంటూ ఆనందంగా ఉన్న కాడికి ఎంజాయ్ లైఫ్ అనుకుంటూ సంతోషంగా ఉంటాం అట్నే మా జీవితం అంతా. ఓ అటు ఇటు అంటేనే తొమ్మిది నిమిషాలు వచ్చేసింది.
అయ్యో ఇంకా వంట చేసేది ఇవే ఎప్పుడు పెడతా.
అయ్యో
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఏదైనా వంట వీడియో కావాలంటే కన్నా మళ్ళీ నెక్స్ట్ వీడియో చూడండి.
వంట షాట్లో పెడతా, షాట్లో పెడదాంలే, వంట షాట్లో పెడదాం.
ఇంకా మొత్తానికి ఏదైనా ఈరోజు వీడియో
వంట చెప్పేసి ఏముంది, వాళ్ళు ఎట్లా చేసుకోవాలి ఏం కదా అనేది.
ఏం లేదు ఫ్రెండ్స్, నేను చేసేది ఇది బాగా విజిలు నాలుగు విజిల్లు వచ్చేదాకా ఉడకబెడతాను.
మేము మళ్ళీ కుక్కర్లో వేస్తాం ఫ్రెండ్స్ మొత్తానికి, ఎందుకంటే పచ్చిగా వాసన రాకూడదు అని చెప్పేసి కుక్కర్ బాగా నీట్గా చేసేసి అదంతా కుక్కర్లు వచ్చినాక
నాలుగు విజ్జి నాలుగు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టి ఇదే గంజారు గుడ్డలు వేసి బాగా పిండి ఒక గిన్నెలో వేసి మళ్ళీ ఏ దానికి అది విడరా మరసంగా తీసి ఒక రెండు ఉల్లిగడ్డలు వేసి బాగా తర్వాత వేయించి ఇంకా తర్వాత ఈ ఆకేసి కొంచెం కొబ్బరి ఒక కొంచెం ఒక గడ్డ తెలవాయ అవన్నీ దంచి కారం పొడి ఉప్పు పసుపు అన్నీ వేసి కలబెట్టి చచ్చే అప్పుడు మా మామ దొలటలు వచ్చాడు అట్లా తింటాడనమాట.
పిండి పాదంగి అత్త ఓకే రెడీ.
Okay bye.